నా వందనాలండి అయ్యగారికి నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలండి. మా పెద్దమ్మ మా పెద్దనాన్న అండి. అయితే మా పెద్దమ్మకి గత నెల అండి అయితే ఒళ్ళంతా నీరు వచ్చేసిందండి. నీరు వచ్చేస్తే ఈ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించారండి. చూపిస్తేనేమో ఏం కావుర్లు ఉన్నాయి అని అన్నారండి. కావుర్లు ఉన్నాయని అంటే కావుర్లు మొన్న తినేసిందండి. కావుర్లు ఉన్నాయని తినేస్తే తర్వాత అయినా సరే తగ్గట్లేదు, ఒళ్ళు నీరు తగ్గట్లేదు, వాష్రూమ్ కూడా రావట్లేదు, అసలు రావట్లేదని మా పెద్దానికి భయం వేసి మా చిన్నమ్మాయి పెరుగుడు అండి, ఆమె దగ్గరికి వెళ్తే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళి బాలుగురు హాస్పిటల్ తీసుకెళ్ళారండి. తీసుకెళ్తేనేమో ఏమీ లేదు, మామూలుగా ఒళ్ళు నీరు వచ్చిందంతే, అంతేకాని తప్ప ఏమీ లేదు, రెండు రోజులు ఉంచుకొని పంపించేద్దామని రెండు రోజులు ఉంచుకొని పంపించేశారండి. పంపించక కూడా అస్సలు తేడా తెలియలేదండి, అసలు అసలు తగ్గలేదు. అసలు కాలు చూస్తేనమ్మ బండ మారిపోయి నీళ్లు పొట్టమ్మ కడుపు వచ్చేసినట్టు ఉందండి. వాష్రూమ్ అసలు నడవట్లేదు, సన్నగా ఏదో వచ్చినట్టు పేరుకు వస్తుంది కానీ అసలు రావట్లేదండి. రావకపోతే మేము అయ్యగారికి ప్రార్థన చేసి అయ్యగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటే అయ్యగారు అన్నారు ఏమవుదమ్మా మీ పెద్దమ్మకి బాగానే ఉంటుంది అన్నారు. అయితే మేము అమ్మ మా పెద్దని మా ఇంటికి తీసుకొచ్చేస్తే మా ఇంటికి తీసుకొచ్చిన కానీ మేము ఏలు గుడిని తీసుకెళ్ళామండి. గుడి గుడిని తీసుకెళ్తే ఆయన ఉంచుకొని నైట్ అసలు ఈ అమ్మాయికి రోగం ఏంటో నాకు తెలియదు, అసలు నాకు తెలియట్లేదు అసలు అని ఒంటి గంటకు పంపించేశారండి. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, ఈ అమ్మాయి అసలు రోగం ఏంటో కూడా నాకు తెలియట్లేదు, అసలు అసలు మీ ఒంట్లో ఉన్న రోగం ఏంటో కూడా నాకు తెలియట్లేదని ఆయన ఒంటి గంటకల్లా పంపించేశారండి. పంపించేస్తే మాకు ఏం చేయాలో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. నేను మనసులో ప్రార్థన చేసుకుని ఒంటి గంట కానించి అసలు నిద్ర లేదండి. నిద్ర లేకపోతే అయ్యగారికి ప్రార్థన అయ్యగారికి ఫోన్ చేశానండి. నేను ఫోన్ చేస్తే మూడింటికి ఆయన అప్పటికే ప్రార్థనలో ఉంటారని నాకు తెలిసి కూడా నేను ఫోన్ చేయడం వద్దనుకుంటే అలాగే చేశానండి. చేస్తేనేమో కరెక్ట్గా ఆయన మళ్ళీ ఆరింటికి ఆయన ఫోన్ చేశారండి. చేస్తేనేమో అయ్యారండి పెద్ద పరిస్థితులు ఉందండి, పంపించేస్తాను అంటున్నారండి, విజయవాడ తీసుకెళ్ళిపోమంటున్నారండి. నేనంటే సరేనమ్మ నువ్వు భయపడకమ్మా నేను ప్రార్థన చేస్తాను అని అంటే అయ్యగారు ఒకసారి అటే కదండి ఇంటికి తీసుకొస్తామండి ప్రార్థన చేయండి అంటే సరేనమ్మా తీసుకురండి అన్నారండి. అటే ఇటే కదండి వెళ్ళదండి అయ్యగారి ఇంటికి తీసుకెళ్ళామండి. ఆటో మీద తీసుకెళ్తే ఆయన బయటకు వచ్చి అమ్మ మీద పొట్ట మీద హస్తం హస్తం వేసి ప్రార్థన చేశారు. మీ అమ్మకి ఏమీ ఉండదమ్మా, అంత వెలుగు ఉంది, దేవుడు అంతా మీ అమ్మాయి సజీవంగా నిలబెడతారని దేవుడు ప్రార్థన చేశారండి. ప్రార్థన చేస్తే ఏలూరు కిడ్నీలకు సంబంధించిన హాస్పిటల్ తీసుకెళ్ళామైనా సరే అక్కడ కూడా వెళ్ళిపోమన్నారండి. ఎంత అవుద్ది అంత అవుద్ది అన్నారు. ఆశ్రమ హాస్పిటల్ తీసుకెళ్తాను, ఆశ్రమ హాస్పిటల్లో జాయిన్ చేసుకోక ముందే అరవై వేలు డెబ్బై వేలు అయిపోతాయి అన్నారండి. ఇంకా మా పెద్దమ్మకి బతుకు మీద ఆశ లేక ఇంటికి వెళ్ళిపోతున్నాడు నడు అంతండి మా పెద్దమ్మ. అలాంటిది మాకు అంత దేవుడి మీద నమ్మకం అండి. ప్రజల వల్ల మాకు ఏమీ లేదండి, దేవుడి మీద నమ్మకం పెట్టుకున్నాం. అయితే మేము అయ్యగారికి ఫోన్ చేస్తాను ప్రతి క్షణం మేము అయ్యగారికి ఫోన్ చేస్తూనే ఉన్నామండి. మా పెద్దమ్మ మీద విజయవాడ నేను రానింటారండి, రానింటికి నడిసేయండి అంటుందండి. అయితే అయితే ఎలాగైనా తిట్టి ఎలాగైనా సరే మేము బస్సు ఎక్కించాము. ఎక్కించిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళారండి. గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత అసలు అమ్మాయి చూస్తేనేమో బతికే పరిస్థితి లేదు. అసలు అక్కడైతేనేమో ఈ అమ్మాయికి చాలా ముదిరిపోయింది అన్నారండి. అయితే మీరందరూ సంతకాలు పెట్టండి, మేమైతే గ్యారంటీ చెప్పలేము అన్నారు. అయితే మా పెద్దనాన్న మా మామ అందరూ సంతకాలు పెట్టేశారు. పెట్టేసినా సరే స్కానింగ్ తెస్తేనేమో ఈ పిల్లకి ఈ అమ్మాయికి పిల్లల గురించి ఈ చిన్న ఆపరేషన్ చేశారు, దానివల్ల గడ్డ కట్టేసింది, రక్తం నీళ్ళు అన్నారండి. అయితే దానివల్ల అసలు వాష్రూమ్ వెనకాల బ్లడ్ వచ్చేసేదండి, పేసకే బదులు రక్తమే వచ్చేసేది. అసలు బతకదేమో అనుకున్నాం మేము, బతకదే అలాంటిది దేవుడు ఎంతగానో ఎంతగానో బతికించాడండి మా పెద్దమ్మని. అయితే డయా డయాలసీ చేశారండి మా పెద్దమ్మకి. ఈ వాటర్ పోవాలంటే డయాలసీ వేయాలమ్మా అన్నారండి. డయాలసీ నాలుగు సార్లు చేశారండి, ఎమ్మటే నాలుగు సార్లు చేశారు మా పెద్దమ్మకి. దేవుడి దర్శనం ద్వారా కనిపించే తైలం నా నెత్తి మీద పోసేసాడు, కనిపించారండి. అతను మా పెద్దనాన్న కూడా దేవుడు ఎంతగానో దర్శనం చూపించాడు, నేనున్నాను భయపడకు, నువ్వు ఒంటరి కాదు అని చూపించారండి. ఎందుకని మా పెద్దమ్మ డయాలసిస్ చేసిన తర్వాత వాటర్ వాష్రూమ్ ఐదు లీటర్లు పోసిందండి. అసలు ఎంతగానో దేవుడు ఎంతగానో కృప చూపించారండి.
దగ్గరగా తప్పులు కొడదాం,
బతకదు బతకదు అనుకున్నాను, బతికించాడండి దేవుడే బ్రతికించాడు. నా పెద్దమ్మని ఎవరు బతికించలేదు. నాకైతే ఎవరి మీద నమ్మకం లేదండి, ఒక్క దేవుడి మీద మేము ఆధారపడ్డామండి. ఆ దేవుడు దేవుడే నిలబెట్టాడండి నా పెద్దమ్మని.
దగ్గరగా తప్పులు కొడదాం.
యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మందిరం నా తండ్రి చిరసాక్షి దేవుడు దీవించిన గాక.
రైట్, ఎన్నో ఆసుపత్రికి వెళ్ళినా బ్రతుకుదన్న మాట చెప్పారు, కానీ దేవుడు మాటతో ధైర్యంగా ముందుకెళ్ళిన ఈరోజు కనబడుతున్నారా? సజీవురాలుగా తప్ప కొడతాం గట్టిగా. సోదర తప్పులు కొట్టు, ఇది దేవుడి కార్యం, దేవుడికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
చూడండి.